Welcome to A R collection and vlogs. Two three days తర్వాత మళ్ళీ మన బ్యాక్ టు వర్క్ అయితే వచ్చేసాము. పండక్కి వెళ్ళాము, వచ్చిన తర్వాత ఇంకా అస్సలు నీరసంతో నిన్న మొత్తం వీడియోసే అప్లోడ్ చేయలేదు కదా. ఈరోజు స్టాక్ అయితే వన్ టూ అదిగో త్రీ అయితే వచ్చింది. ఇంకా స్టార్ట్ చేయడం అసలు నీరసంతో ఉన్నాం కదా, హెవీగా వర్క్ స్టార్ట్ చేయొద్దని చిన్ని బుల్లి పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇంత చిన్నగా ఉందని అస్సలు నెగ్లెక్ట్ చేయండి చేయొద్దు. And next full trending parcel అంటే ఇది శారీస్ అయితే ఇవి ఉన్నాయి, చూపిస్తాను. ఇందులో శారీస్ వచ్చేసి సూపర్ అంటే సూపర్ శారీస్ అండి. జస్ట్ మీకు చూపించడం కోసం శాంపిల్గా తీసుకొచ్చిన పార్సల్ అని చెప్పుకోవచ్చు. ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్ శారీస్ ఇప్పుడు బోనాల పండక్కి చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ అయినా ఈ బార్డర్స్ లుక్ అయినా అన్నీ బాగున్నాయి. నేను ఒకసారి దీని బ్లౌజ్ అయితే చెక్ చేసి నీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా చాలా బాగున్నాయి. ఏ శారీ ఓపెన్ చేయండి ఇందులో చెప్పగలి?
మ్మ్. ఇది ఇది మ్మ్.
ఇది blue and yellow colour combination. So చూసారు కదా, శారీ ప్యాకింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇలా పట్టేసుకొని పోవచ్చు ఇంకా ఎక్కడికైనా.
అది అది
ఏ ఏదో ఒకటి చెప్పు, ఇది నేను చెయ్య, ఇది చేస్తా, ఇదిగో ఇదైతే ఓపెన్ చేస్తా.
ఆ, అది చేయి.
ఫస్ట్ తమ్ముడు చిన్నోడు కదా, పింక్ ఓపెన్ చేయమన్నాడు. వాడి మాటలు ఎందుకు కాదనొద్దు, మళ్ళీ రేపటి నుంచి స్టాక్ తీసుకురాడు, మళ్ళా తీసుకురమ్మంటే.
నువ్వు పింక్ ఓపెన్ చేయి. అది ఉంటాడు ఒక వన్ అవర్లో,
వన్ అవర్ ఏం అవసరం లేదు, మళ్ళీ షార్ట్ వీడియో పెడతాను కదా.
టెన్ మినిట్స్లో పోతుంది.
ఇది మంచి ట్రెండింగ్ శారీస్ అండి. మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, సిల్వర్ ప్రింట్ అయితే వస్తుంది. Double colour pink and green colour కాంబినేషన్లో వస్తుంది. బార్డర్ చూసారా ఎంత బాగుందో. బోనాల పండగకి స్పెషల్ శారీస్ అని చెప్పొచ్చు. చాలా చాలా బాగుంది. ఒకసారి దీని బ్లౌజ్ చూపిస్తాను, ఓకేనా? బ్లౌజ్ ఆల్రెడీ ఇంకా కాంట్రాస్ట్లోనే వచ్చేస్తుంది మనకు, పింక్ కలర్. ఇది వచ్చేసి ఇది పళ్ళు పాటు ఇలా వచ్చింది, పళ్ళు పాటు. అండ్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్లో ఇచ్చారు చూడండి. ఇదిగో ఇలా అయితే బ్లౌజ్ వచ్చింది. క్లాత్ వైజ్గా అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ శారీస్ అయితే. ప్రతి కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది ఇందులో, ఓకేనా? అండ్ అన్ని కలర్ కాంబినేషన్స్ నేను ఒకసారి చూపిస్తాను, ఇందులో ఏమేమి కలర్ కాంబినేషన్స్ వచ్చాయో. బ్యాగ్ ప్యాకింగ్ మాత్రం సూపర్గా ఉంది. సో ఈ బ్యాగ్ ప్యాకింగ్ మీకు అలానే పంపించేస్తాను, మీరు కూడా బయటికి యూజ్ చేయడానికి బాగుంటుంది. ఇదిగో మంచి blue and parrot green colour కాంబినేషన్లో సిల్వర్ ప్రింట్ వచ్చేసింది. అండ్ ఇది ఒకటి డబల్ కలర్ వచ్చినట్టుంది. సో సేమ్ శారీగా సేమ్ శారీ ఈ కలర్ కాంబినేషన్లో సేమ్ వచ్చింది. అండ్ ఇందులో వచ్చేసి ఇది కూడా సేమేనారా? చిన్న చిన్న డిఫరెన్స్ ఉన్నాయండి, నేను ఒకసారి చూపిస్తాను మళ్ళీ క్లియర్గా. ఇది ఈ గ్రీన్, ఈ బ్లూ కలర్, అంటే శారీ బార్డర్ మొత్తం బ్లూ, ఇది వచ్చేసి ఆపోజిట్ వచ్చింది అనుకోరాదండి. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి ఇది ఒకటి వచ్చేసి మంచి బ్లూ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చింది శారీ. ఇలా అయితే మీకు శారీ లుక్ అనేది అర్థమవుతుంది కదా.
యా.
సో అండ్ ఇంకొకటి వచ్చేసి ఇందులోనే ఈ కలర్ రేర్ అని చెప్పొచ్చు, ఈ కలర్ కాంబినేషన్ రేర్ అండి. అండ్ పింక్ కాంబినేషన్లో మంచి యాష్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది చూడండి. సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ వైజ్గా అయితే ఎక్సలెంట్ ఉంది. And pink and green colour combination opposite వచ్చింది. మనం ఇందాక చూపించింది బాడీ వచ్చేసి గ్రీన్ వచ్చింది కదా, ఇప్పుడు వచ్చేసి బాడీ పింక్ కలర్లో వచ్చింది, pink and green colour combination. And ఇది ఒకటి వచ్చేసి blue and red colour combination, blue and red colour combination. ప్రతి కలర్ అండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకొక బ్యా బెండల్ కూడా చూపిస్తాను. ఆ శారీలో కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. ప్రతి క్యాట్లాగ్ అయితే వచ్చేసింది వీటికి. ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగో ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. మంచి లైట్గా అండ్ ఇంగ్లీష్ కలర్లో వచ్చేసి వచ్చింది. ఇదిగో బ్రింజల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఈ శారీ స్పెషల్ లుక్ ఏంటి అంటే మంచి ఫ్లోరల్ ప్రింట్లో అయితే వచ్చేసింది sari. So butter silk sari అండి ఇదైతే. సేమ్ బార్డర్ అయితే ఇలా మనకు వచ్చేస్తుంది, సిల్వర్ బార్డర్ వచ్చేస్తుంది. క్లాత్ వైజ్గా అయితే బటర్ సిల్క్ శారీ ఇది వచ్చేసి సూపర్ క్లాత్. ఇది వచ్చేసి బ్లౌజ్ చూపిస్తాను నేను ఒకసారి. శారీ బ్లౌజ్, శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. శారీ వైజ్గా అయితే చాలా చాలా బాగుంటుంది శారీ అయితే. జస్ట్ శాంపిల్కి మీకు చూపించడానికి అయితే టూ సెట్స్ మాత్రమే ఆర్డర్ చేశాను. ఇందులో కావాలి అంటే హెవీ సెట్స్ అయితే తీసుకొస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఎంత బాగా వచ్చింది చూడండి, సెల్ఫ్ డిజైన్తో వచ్చేసింది. బటర్ సిల్క్ శారీస్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. క్లాత్ వైజ్గా అయితే ఎక్సలెంట్ ఉందండి. ఫెస్టివల్స్కి మనం మార్నింగ్ శారీ కట్టుకొని ఫుల్గా వర్క్ చేసినా కానీ ఈజీగా క్యారీ చేయొచ్చు, అంత సాఫ్ట్గా ఉంది. బటర్ సిల్క్ అంటే బటర్ లాగానే ఉంది శారీ వైజ్గా క్లాత్ అయితే. చూసారా కలర్ కాంబినేషన్స్ అయితే ఇవి ఉన్నాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ ప్రతి ఒక్కటి ఇదిగో మ్యాంగో ఎల్లో అండ్ గ్రీన్ కలర్లో, పెసర్ గ్రీన్ కలర్లో, పింక్లో, బ్లూలో, ఇంకో యాష్ కలర్లో ఈ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఈ ఇంత చిన్న పార్సల్లో ఇంత మంచి శారీస్ అయితే వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.